మన వ్రతాలు మనకు గుర్తు ఉండకపోవచ్చు, కానీ స్వామికి మాత్రం ఎప్పుడూ గుర్తుంటాయి. భక్తి ఎప్పుడూ మర్చిపోదు. ఇప్పుడు నేను చెప్పబోయేది వ్రతం మరచిన భక్తుడు. రాఘవ సాఫ్ట్వేర్ ఉద్యోగి. తన లైఫ్ చాలా బిజీ. వాళ్ళ అమ్మకు ఆరోగ్యం బాగాలేదు. ఒకసారి రాఘవాను పిలిచి వాళ్ళ అమ్మ చెప్పింది, నువ్వు చిన్నప్పుడు తిరుమల వెంకటేశ్వర స్వామికి వ్రతం చేశావు. అప్పటి నుండి నువ్వు మళ్ళీ తిరుమల వెళ్ళలేదు నాయనా, ఒక్కసారి వెళ్ళిరా అని చెబుతుంది. కానీ రాఘవ చిన్నగా నవ్వి అమ్మ మాటలు పెడచెవిన పెట్టి వెళ్ళిపోతాడు. వాళ్ళ అమ్మకు చాలా సీరియస్గా ఉంటుంది. ఇది ఫైనల్ స్టేజ్ అని డాక్టర్ చెప్తాడు. రాఘవకు గుండె దడ పుడుతుంది. ఆ రోజు రాత్రి మొదటిసారిగా స్వామి ముందు కూర్చొని ఏడుస్తూ ఇలా అంటాడు. స్వామి, నేను నీకు చేసిన మొక్కు నేను మర్చిపోయినా నువ్వు మర్చిపోలేదు అని నాకు తెలుస్తుంది అని అంటాడు. మరుసటి రోజు వెంటనే రాఘవ తిరుమలకు బయలుదేరి వెళతాడు. గర్భగుడి దగ్గరకు వెళ్ళగానే అక్కడ పూజారి రాఘవను పిలుస్తాడు. రాఘవతో ఇలా అంటాడు, నీ పేరు రాఘవ కదా, ఇదిగో నీ వ్రత తీర్థం అని అంటాడు. రాఘవ షాక్ అవుతాడు. స్వామి, నా పేరు నీకు ఎలా తెలుసు అని రాఘవ పూజారిని అడుగుతాడు. అప్పుడు పూజారి నవ్వుతూ ఇలా అంటాడు, అంతా ఆ గోవిందుడి లీల నాయనా, ఈరోజు స్వామివారి సేవలో నీ పేరు వచ్చింది నాయనా అంటూ పూజారి వెళ్ళిపోతాడు. తర్వాత రాఘవ తన వ్రతం పూర్తి చేసుకుని వాళ్ళ అమ్మ ఉన్న హాస్పిటల్కు వెళతాడు. అక్కడికి వెళ్ళగానే డాక్టర్ గారు రాఘవతో ఇలా అంటాడు, రాఘవ, నిజంగా చాలా అద్భుతం జరిగింది. మీ అమ్మగారి ఆరోగ్యం మెరుగుపడింది. ఎలాంటి మెడికల్ రీజన్ లేదు, కానీ చాలా తొందరగా మీ అమ్మగారు కోలుకున్నారు అని డాక్టర్ ఆశ్చర్యపోతాడు. రాఘవ వెంటనే వెంకటేశ్వర స్వామిని తలుచుకొని గోవిందా గోవిందా అని వాళ్ళ అమ్మ దగ్గరకు వెళ్తాడు. భక్తుడు వ్రతం మర్చిపోయినా శ్రీ VenkateswaraSwamy మాత్రం ఎప్పుడూ తన భక్తుడి వ్రతాలను మర్చిపోడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ చేసి కామెంట్లో గోవిందా అని కామెంట్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.